సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు ప్రతినిధులు పనిచేస్తున్నారని ముస్లిం పర్సనల్ లా బోర్డు సభ్యులు మహమ్మద్ అసద్ పేర్కొన్నారు. వక్ఫ్ బోర్డు రక్షకులే భక్షకులుగా మారుతున్నారని ఆరోపించారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. నగరంపాలెం మస్తానయ్య దర్గా విషయంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని చెప్పారు. ఎలాంటి అర్హత లేని వ్యక్తికి వక్ఫ్ బోర్డు సీఈఓగా నియమించారని తెలిపారు. దీనిపై ప్రభుత్వం స్పందించి వక్ఫ్ ఆస్తుల విషయంలో తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ పరిణామాలపై సీఈఓ వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీని పట్ల మైనార్టీలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ సమావేశంలో మస్తానయ్య దర్గా కమిటీ ప్రతినిధులు రావి రామ్మోహన్ రావు, డూండేశ్వరి పాల్గొన్నారు.
మరియు ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు మొహమ్మద్ అసద్ అండి. ప్రముఖ విద్యావేత్త, న్యాయ నిపుణుని, అలాగే తెలంగాణ ముస్లిం హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి, All India Muslim Personal Law Board తెలంగాణకి సంబంధించిన సభ్యుణ్ణి. ఇవాళ ఈ దర్గా కాలేషా మస్తాన్ వలీ గుంటూరుకి సంబంధించి, అలాగే ఇక్కడ రాష్ట్ర వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఉన్నటువంటి సమస్యల మీద ప్రత్యేక ప్రెస్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా మీ అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ సవరణ చట్టం 2025పై దేశవ్యాప్తంగా ముస్లిం మైనార్టీలు తీవ్రంగా ఆందోళన చేస్తారు. ఎటువంటి సమావేశాలు ఏర్పాటు చేయకూడదు, ఎటువంటి నిర్ణయాలు ప్రకటించకూడదు. కొసమెరుపు ఏంటంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు మాత్రం సర్వోన్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న సవరణ చట్టాన్ని అలా ఉన్నా కూడా యావత్ రాష్ట్రాలు పాటిస్తున్న విధానం కాకుండా దానికి భిన్నంగా యథేచ్ఛ నిర్ణయాలు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. వక్ఫ్ పరిరక్షణ చేయవలసిన రాష్ట్ర వక్ఫ్ బోర్డు వక్ఫ్ భక్షకులుగా మారి మొత్తం చట్ట ఉల్లంఘనలు చేసి దాదాపు వక్ఫ్ ఆస్తులన్నీ కూడా కొల్లగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇందులో ప్రధానంగా ఈ నగరపాలెంలో ఉన్నటువంటి కాలేషా మస్తాన్ దర్గాకి సంబంధించి ప్రస్తుతం కార్యనిర్వహణ అధికారి ఎవరైతే సిఓ గారు ఉన్నారో అతను వక్ఫ్ చట్టం ప్రకారం అర్హత లేనటువంటి వ్యక్తిని ఈ రాష్ట్ర ప్రభుత్వం వక్ఫ్ సిఓగా నియమించడం దౌర్భాగ్య పరిస్థితి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అర్హతలు ఉండాలి. అతను కేవలము ఇంటర్మీడియట్ చదివి జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ క్యాడర్లో ఉన్న వ్యక్తిని సిఓగా పెట్టి వక్ఫ్ బోర్డు యొక్క పూర్తి ఆస్తుల్ని ధ్వంసం చేసే ప్రక్రియలో భాగంగా ముందుకెళ్తా ఉన్నారు. వక్ఫ్ బోర్డుకి సిఓ అంటే deputy collector rank, RDO rank, sub divisional magistrate rank అయి ఉండాలి. ఆ ర్యాంక్లో లేనటువంటి అధికారిని అక్కడ డైరెక్ట్గా సెక్రటేరియట్ ద్వారా ఏదో కొల్యూడెడ్గా అన్ఎథికల్ ప్రాక్టీస్ చేసి ఇమ్మోరల్గా నియమించడాన్ని మేము దూయబడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం, అది తప్పుగా చూపిస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ కాలేషా మస్తాన్ వలీ విషయంలో 9/4/25న యథేచ్ఛగా ఒక నోటీస్ ఇచ్చారు. చాలా సోదరులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 9/4/25కి ఒక షో కాజ్ నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్లో కొన్ని రిఫరెన్స్లు, సూచనలు పెట్టారు. ఆ సూచనల్లో ఇక్కడ ఏదో వాళ్ళు ఎంక్వైరీ చేశారట, వాళ్ళకేదో సమాచారం వచ్చిందట. సమాచారం కానీ ఫిర్యాదు కానీ స్పష్టంగా వక్ఫ్ చట్టం ఏం చెప్తుందంటే సెక్షన్ 70 ప్రకారము ఎవడైనా ఫిర్యాదు చేయవచ్చును. అతను భక్తుడే కావచ్చు, ముస్లిం ఇండివిజువల్ కావచ్చు. అంటే ఇస్లాం ధర్మాన్ని పాటిస్తున్నట్టు వాడు కానీ, లేకపోతే దర్గాకి సంబంధించిన భక్తుడు కానీ, తను కనుక ఏదైనా ఆరోపణలు చేయదలుచుకుంటే సెక్షన్ 70 వక్ఫ్ యాక్ట్ 95 ప్రకారము 100 రూపాయలు నాన్ జ్యుడిషియల్ స్టాంప్ అయి తగు ఆధారాలు చూపిస్తూ ఎవిడెన్సెస్తో ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు. అప్పుడు సెక్షన్ 71 ప్రకారం ఆయా రాష్ట్ర వక్ఫ్ బోర్డులు విచారణ జరిపే విశేష అధికారాలు ఉన్నాయి. కానీ ఇక్కడ కొసమెరుపు ఏంటంటే సెక్షన్ 70 ప్రకారం ఒక్క ఫిర్యాదు రాలేదు, కేవలం ఆకాశ రామన్న లెటర్లు మాత్రమే వచ్చాయి. ఆ వచ్చినటువంటి ఆరోపణలు దర్గాకి సంబంధించినవి కావు. కేవలం దర్గాలో ఏదో అనైతికంగా ఇస్లాం ధర్మానికి విరుద్ధంగా అక్కడ ఏదో ప్రాక్టీస్ జరుగుతుంది. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో దర్గాని సరైన దశలో నడుపుతున్నటువంటి ఏకైక దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు. ఇక్కడ నిత్యం ప్రతిరోజు అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు కుల మతాలకు అతీతంగా గౌరవించి పటిష్టంగా పవిత్రంగా నిర్వహిస్తున్నటువంటి ఏకైక దర్గా ఇదొకటి. ఇలాంటి దర్గాకి సొంత ఖర్చులతో ధర్మకర్త బెంగళూరు నుంచి పూలు చాదర్లు తెప్పించి నిత్యం దాన్ని అలంకరణలు చేస్తూ భక్తులకి శ్రద్ధతో అన్ని సేవలు అందిస్తూ అద్భుతంగా కార్యాచరణ సాగిస్తూ ఉంటే ఇది చూడలేక ఒక పద్ధతిని ఈ రాష్ట్ర వక్ఫ్ బోర్డు కేవలం కుట్రలో భాగంగా ఒక నోటీస్ని జారీ చేసింది. నోటీస్ జారీ చేసిన తర్వాత సంజాయిషి కోరిన తర్వాత సంజాయిషి ఇచ్చేంత వరకు ఆగాలి. ఆగకుండా అదే రోజు అదే నంబరుతో ప్రొసీడింగ్స్ ఆర్డర్స్ కూడా పాస్ చేస్తారు. ఆర్డర్స్ ఎంత విడ్డూరంగా ఉన్నాయంటే ఇక్కడ ఏదో పంచనామా జరిగిందట. ఏ రోజు పంచనామా జరిగింది? 15 రెవెన్యూ అధికారులతో పంచనామా జరిగిందట. మేము రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు ఎవరైనా వచ్చి ఇక్కడ పంచనామా చేశారంటే చేయలేదు అన్నారు. వెస్ట్ తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఇక్కడ ఎవరు రాలేదు. ఈ జురిస్డిక్షన్ వెస్ట్ తహసీల్దార్ కిందకి వస్తుంది. తహసీల్దార్ జీవో 54 ప్రకారం వక్ఫ్కి ఆఫీసర్ అవుతాడు ఆయా తాలూకాల్లో, మండలాల్లో. అతను ఇక్కడికి రావడం జరగలేదు. పోనీ అతను ఎవరినైనా అధికారులను నియమించాడా జాయింట్ సర్వే చేయడానికో జాయింట్ విచారణ జరపడానికో అంటే అది చెయ్యలేదు. కేవలం టేబుల్ మీద యథేచ్ఛగా రిపోర్ట్లు తయారు చేసుకుంటున్నారు. వాళ్లే ఫిర్యాదులు రాసుకుంటున్నారు, వాళ్లే విచారణ చేపడుతున్నారు, వాళ్లే పంచనామాలు సృష్టించుకుంటున్నారు, వాళ్లే ఇవన్నీ సూచనల్లో పెట్టి ఇక్కడ ఉన్నత న్యాయస్థానాలు సైతం ఎఫిడవిట్లు ఇచ్చి తప్పుడు సమాచారాలు ఇస్తూ ఉన్నారు.
ఇది ఇంతకంటే దారుణమైన పరిస్థితి లేదు. ఈ కూటమి ప్రభుత్వం ప్రస్తుతం రాష్ట్ర వక్ఫ్ బోర్డు చేస్తున్నటువంటి ఈ అరాచకాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్గా ఐఏఎస్ ఆఫీసర్తో విచారణ జరిపించి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆధీనములో బోర్డుని రద్దుపరిచి సిఓ దగ్గర నుంచి అధికారాలన్నింటినీ తీసేసుకొని ఈ సరి అయిన బాటలో ఈ రాష్ట్రంలో నడిపేటట్టు చూసుకోవాల్సిన కనీస బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి.